Welcome to N R properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఉన్న జీ ప్లస్ వన్ ఇల్లు అమ్ముతున్నారండి. సో వెస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుంది, మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఎవరైనా కమర్షియల్ షట్టర్తో ఇల్లు కావాలనుకునే వాళ్ళకు మెట్రోకు దగ్గరలో ఉంటుందండి, చాలా దగ్గరలో ఉంటుంది. ఒక్క నిమిషంలోనే, ఒక వన్ మినిట్లోనే ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. ఒక్కసారి వీడియోలో చూపిస్తానండి క్లియర్గా. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇదే ఇల్లు అండి. మనకి ఇది వచ్చేసి మనకు షట్టర్ ఉన్న సైడ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఇటు సైడ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్. కింద ఒక షటర్ ఇచ్చారు, అలాగే ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు, పైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. సో ఈ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కి వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ చాలా దగ్గరలో ఉంటుందండి అక్కడ నుండి. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు కమర్షియల్ షట్టర్తో ఉన్న ఇల్లు అండి. ఇది ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ అండ్ సౌత్ ఉంటుంది. వెస్ట్ సైడ్ నుంచి మనకు ఆపోజిట్ రోడ్డు కూడా ఉంటుందండి. ఇక్కడ నుండి వెస్ట్ సైడ్ నుంచి వెస్ట్ సైడ్ నుంచి రోడ్డు కూడా ఉంటుంది. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది, ఇది ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ప్రైస్ విషయం వచ్చినట్లయితే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది ఉప్పల్ దగ్గరలో ఉంటుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ మన దగ్గర అమ్మడానికి ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు అప్డేట్స్ వస్తాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ మీరు అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా మంచి రేట్ అమ్మిస్తాం, మంచి రేట్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.